సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసము ఉద్యమిస్తున్నటువంటి నాయకుడు ఎవరు ఉన్నట్టు ఈ రోజు ఆర్ కృష్ణన్న గారు. ఎందుకంటే కృష్ణన్న గారితో నాకు చాలా అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్ట మొట్టమొదటిసారిగా ఆ రోజు బీసీ యువజన సంఘం అధ్యక్షులైన, అంటే దాదాపు ముప్పై సంవత్సరాలుగా బీసీ కృష్ణన్న ఎలాంటి వాడు, ఆయన నైజం ఏంది అనే విషయం నాకు చాలా చక్కగా తెలుసు. ఏదేమైనప్పుడు కూడా ఒకటే మిత్రులారా గుర్తించుకోండి, ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే స్టెప్ తీసుకున్నారో, ఈ యొక్క జనాభా గణన కులాల గణన చేయాలనే స్టెప్ తీసుకున్నారో, హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు బీసీల యొక్క రాజ్యం వచ్చేస్తుంది. ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తున్నాయనే విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాలి మిత్రులారా. ఎందుకంటే తెలుసు నరేంద్ర మోడీ గారు ఎలాంటి వ్యక్తి, ఏ విషయం తీసుకున్నా, మహిళా రిజర్వేషన్ తీసుకున్నా, టెన్ పర్సెంట్ తీసుకున్నా, ఈ రోజు పాకిస్తాన్ మీద నిర్ణయం తీసుకున్నా, ఏదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కట్ చేసేటువంటి వ్యక్తి ఈ రోజు దేశంలో ఎవరు ఉన్నట్టే గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇప్పటి నుంచి ఇన్ని రోజులు ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, యాభై సంవత్సరాలు ఏం చేసిరా మీరు? రాహుల్ గాంధీ గారు ఈ రోజు బీజేపీ పార్టీ మత ప్రాతిపదికన దేశంలో ఏలుతురని కులాన్ని పట్టుకుండు రాహుల్ గాంధీ గారు. కులాన్ని పట్టుకొని ఆయన ఏం చేసినట్టే బీసీ యొక్క బీసీ కులగణన బీసీల యొక్క రిజర్వేషన్ పట్టుకుంటేనే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న ఉద్దేశంతో చేసింది తప్పితే యాభై సంవత్సరాలుగా చేయనటువంటి వ్యక్తి ఈ రోజు బీసీల యొక్క స్లోగన్ ఎట్లా తీసుకుని అడుగుతాను నరేంద్ర మోడీ గారు. సరే, ఏదైనా మా రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారు ఏదో చెప్పంగానే ఇక్కడ ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు. నేను అడుగుతాను, నిన్న మన కొంతమంది నాయకులు నాకు అదే బాధేస్తుంది, చదువుకున్న వాళ్ళు ఉద్యమ నాయకులు పోయి ఆయనకు సన్మానం చేస్తారు. ఎవరా who is that fellow, what is his percentage in B Cs in Telangana as well as state national wide? ఆయన శాతం ఎంత, ఆయన కథ, అందులో నర నరాన జీవితం బీసీ వ్యతిరేకమైనటువంటి రేవంత్ రెడ్డికి సన్మానం చేస్తే నాకు చాలా బాధేస్తుంది మిత్రులారా. మరి ఆర్ కృష్ణ చేయవలసింది ఆర్ కృష్ణన్న. మాలాంటి వ్యక్తులు దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పోరాడుతున్నటువంటి వ్యక్తులకు మాకు చేయాలి కానీ ఆ యొక్క ఏదో దొడ్డిదారిన వచ్చినటువంటి వ్యక్తికి సన్మానం చేస్తే చాలా బాధిస్తుంది మిత్రులారా. ఈ సన్మానం చేసే తెల్లారి ఒక నాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిండు. ఎవరికి? ఆ సీతా దయాకర్ రెడ్డి ఆ పేరు, నామినేటెడ్ పోస్ట్ రెడ్డికి ఇచ్చిండు. ఆయన మనకు బీసీలకు న్యాయం చేసేది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు ఏదైతే రాహుల్ గాంధీ చెప్పినా కూడా ఈ రాష్ట్రంలో కులగణన ఏం చేశారంటే బలవంతంగా తప్పుల తడకతో చేశారు. గతంలో చెప్పారు చాలా మంది మిత్రులు, మా ఇంటికి రాలేదు, మా ఇంటి నా ఇంటికి కూడా రాలేదు. కేవలం నామమాత్రంగా చేసినట్టు తప్పుల తడుచున్నటువంటి ఆ కులగణను అసెంబ్లీలో ప్రవేశపెట్టి నలభై రెండు శాతం అని ఢిల్లీకి పంపిండు. ఢిల్లీకి పంపి చేసిండు ఆయన నైన్త్ షెడ్యూల్ అట. అయ్యా, నీ చేతిలో ఉన్నటువంటి యొక్క రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో రాజ్యాంగం పదిహేను క్లాస్ ఫోర్ ప్రకారము, పదహారు క్లాస్ ప్రకారము నీ చేసేటువంటి యొక్క స్థానిక సంస్థ రిజర్వేషన్ చేయకుండా, ఓ జీవో ఇష్యూ చేయకుండా నువ్వు ఢిల్లీకి పోయి అక్కడ చేసేటువంటి నాటకం ఏంది రేవంత్ రెడ్డి గారు? ప్రజలు గమనిస్తున్నారు, బీసీలు అమాయకులు కాదు. బీసీలు చాలా చైతన్యవంతమైన వాళ్ళు ఈ రోజు చాలా ముందుకు వస్తున్నారు. వచ్చేటువంటి తెలంగాణ ఉద్యమం తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చేది బీసీల ఉద్యమే సుమా. మీరందరూ గ్రహించుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క వీళ్ళందరికీ మా షేరు మాకు ఇవ్వాల్సిందే, లేకపోతే ఊకోము. వచ్చేటువంటి ఎన్నికల్లో కృష్ణన్న ఒకటే చెప్తున్నారు నేనండి, కృష్ణన్న గారు వచ్చేటువంటి ఎన్నికల్లో డిమాండ్ పెట్టాలి ఖచ్చితంగా. ఏదైతే ఎవరైతే యొక్క బీసీల కోసం పోరాడిరో, ఉద్యమాలు చేసిరో వాళ్ళకే అన్ని పార్టీలు టికెట్లు ఇవ్వాలి. టికెట్లు ఇస్తేనే వాళ్ళందరినీ గెలిపిస్తే తప్పితే, లేకపోతే ఏదో ఉద్దేశంతో టికెట్లు ఇస్తే ఈ రాష్ట్రంలో ఒప్పుకునే పరిస్థితి లేదు. లేకపోతే కృష్ణతోటి ఖచ్చితంగా నేను కొట్లాడి కూడా పార్టీ పెట్టిస్తా, లేకపోతే నేనే పార్టీ పెడతా అని చెప్తున్నా కృష్ణన్న అధ్యక్షులు గౌరవ అధ్యక్షులు పెట్టుకొని, లేకపోతే న్యాయం జరుగుతామా? నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా వాడు రేవంత్ రెడ్డి ఏం చేస్తారంటే అక్కడ అక్కడ పోయి ఏమంటాడు, ఒక రెడ్ల మీటింగ్ లో మీ అందరు కూడా తెలిసి ఏం మాట్లాడిండు, ఆయన నా చిత్తశుద్ధి ఉంటదా అంటే అలాంటి వ్యక్తుల వల్ల న్యాయం జరగదు. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు మా ఓట్లు వేసుకుర్రు, మా సీట్లు పొందిర్రు, మా అధికారాన్ని అనుభవించారు. ఎన్ని రోజులు ప్రశ్నించుకుంటూ ఉన్నాము? కృష్ణన్న చేసినటువంటి ఒక పోరాటాల వల్ల మేమందరం చదువుకున్నాం, మన పిల్లలు చదువుకుర్రు, ఎడ్యుకేటర్స్ అయినాము. ఇంకా ఆగే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వచ్చేటువంటి యొక్క రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీలు ముందుకు వస్తారు, చైతన్యవంతులు. కాబట్టి ఏదేమైనా కూడా ఇక నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ముక్త కంఠముతోటి మనం అందరం కూడా బీసీ సంఘాలు, బీసీ నాయకులు మా పోరాటాల వల్ల మా నాయకుడు గుర్తించిన నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆయనకు మనం అందరం కూడా పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి.